నమస్కారం అందరికీ, నమస్కారం. తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ big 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 welcome and congratulations. మీ సొంత ఫ్యామిలీని క్రియేట్ చేసుకున్నారు. I'm very happy to be here on Telugu Digital Media Federation's Origins Day. It's a big start మీ అందరికీ. I wish you all luck. నేను లాస్ట్లో మాట్లాడతా, ఇప్పుడు నా duty. I'm very happy here. I'm very honoured to call on stage the man who's had, అంటే ఈయన ఎంత ఈయన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందంటే సినిమా మీద, తెలుగు సినిమా మీద, తెలుగు సినిమాలో పనిచేసే డైరెక్టర్లు, యాక్టర్ల మీద. తను వచ్చిన తర్వాత డ్యాన్స్ మార్చేశాడు. ఫర్ అప్పటి వరకు జరిగే డ్యాన్స్లు ఒకలాగా ఉంటే తను వచ్చిన తర్వాత ఇలా కూడా చేయొచ్చా అని అనిపించే అనిపించే next level of performance dance wise తీసుకొచ్చారు. తను వచ్చిన తర్వాత సినిమా స్క్రీన్ మీద చేసే ఫైట్లు, హీరోలు ఒకలాగా ఫైట్లు చేస్తుంటే తను వచ్చిన తర్వాత ఆ ఫైటింగ్ స్టైల్ మార్చేశారు. తను వచ్చిన తర్వాత పర్ఫార్మెన్సెస్ మార్చేశారు. తను వచ్చిన తర్వాత హీరో ఫిజికాలిటీ మార్చేశారు. తనని చూసి ఊర్లల్లో నుంచి డైరెక్టర్ అవుదాంరా, హీరో అవుదాంరా అని ఎంతో మంది సిటీల సిటీలకు వచ్చారు. So the biggest influencer, make some noise ladies and gentlemen for our Padma Vibhushan, our megastar Chiranjeevi garu. Chiranjeevi garu, I would like you to come on stage.
Chiranjeevi గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ ఉన్నాము. Chiranjeevi గారు మరి అలా చూడకండి, నేను మరి అలా చూస్తున్నారు, సో మీ చూపులు గుచ్చుకుంటున్నాయి అది. ఓకే, సో ఇప్పుడు మా Vijay Deverakonda గారిని ఫస్ట్ ఒక మెంబర్షిప్ కార్డ్ లాంచ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ తర్వాత ఉండేటువంటి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏంటి అనేది మనకి మెగాస్టార్ Chiranjeevi గారు రివీల్ చేస్తారు. So let's have the membership card please, and all the founders to please join. C V L N Prasad గారు, విశ్వ గారు, లోకేష్ గారు, everybody to please join.
ఒక నిమిషం, సురేఖ ఫోన్ చేయాలి, ఒక్క నిమిషం.
సార్ ఇప్పుడు నేను ఇంటికి భోజనానికి వస్తున్నాననే విషయం ఎందుకు లేండి సార్.
లేదు లేదు లేదు, ఒక విషయం ఉందమ్మా. సురేఖ, నా గ్రే సూటును బ్లాక్ ప్యాంటు ఎవరు ఎత్తుకెళ్ళిపోయారండి, అది కనపట్టలేదు అన్నావు కదా, నువ్వు వర్రి అవ్వకలా ఉంది, దొరికింది, ఎక్కడికి పోదు, తీసుకొచ్చి ఇచ్చేస్తా అమ్మాయి, గ్యారంటీ. మన సొమ్మే, ఎప్పుడు ఇంటికి వచ్చిందో ఎప్పుడు చేతికి పనివాటం కల్పించిందో కానీ ఇచ్చేస్తాను.
Sir మీరే పెద్ద మనసుతో ఇచ్చేస్తూ ఉంటారు సూట్లు, మేము వేసుకొని తిరుగుతూ ఉంటాం
Okay, thank you, thank you. ఇది చాలా కాస్ట్లీ అమ్మా.
సార్.
నేను చెప్పమ్మా, నాది కష్టార్జితం, ఎక్కడ ఊరికే పోదు, దొరుకుద్ది ఏదో రోజు కనుక్కున్నాను.
నా ముందు కాస్ట్ ఒక లెక్క. ఓకే ఓకే సార్, ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను membership.
బాగుంది.
In the presence of Chiranjeevi Garu, I'm very happy to announce the launch of the Telugu Digital Media Federation's membership card.
అనుకోకుండా ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారు ఈవిడ. ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోవాల్సి వచ్చింది, ఇంకెవరో వీడియో తీసిన తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు. ఎలా అనిపిస్తుంది మీకు ఆ మార్పు ఇట్లా జరిగిపోయింది కదా సడన్గా వన్ డేలో?
షాకుల మీద షాకులు అయితే మామూలుగా తగలట్లేదు నాకు. కానీ అసలు నేను ఊహించలేదు. కానీ అందరికీ నిజంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎక్కడుంటానో ఎక్కడ నా నాకే తెలియదు, ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియదు. నాకే ఇవాళ ఇంతమందిలోకి తీసుకొచ్చారంటే నిజంగా సోషల్ మీడియాకి thank you. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. అలాగే కానీ చాలా సంతోషంగా ఉంది. కానీ ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా ముందుకెళ్ళొచ్చు. నాకు చదువు లేదు అని ఎప్పుడు బాధపడుతూ ఉంటే చదువు లేదని బాధపడొద్దని, భక్తికి ముక్తికి చదువులెందుకు, ఆత్మశాంతి ఉంటే చాలు అదే దైవము, చెరువులోన చాపకెవరు ఈత నేర్పిరి, బావిలోన కప్పకెవరు బాస నేర్పిరి, అడవిలోన అమసకెవరు ఆట నేర్పిరి, ఆ చెట్టు మీద కోవెలకెవరు కూత నేర్పిరి, ఆ పుట్టలోన పాముకెవరు బుసలు నేర్పిరి, ఆ పుట్టిన బాలుడికెవరు ఏడ్పు నేర్పిరి అని మా అమ్మమ్మ నానమ్మ నాకు ధైర్యం చెప్పి నేను చదువుకోలేదని బాధపడుతుంటే ఇంకా చాలా అంటే చాలా చెప్పారు. కానీ చదువు ఒక్కటే కాదు, నీ ఆత్మవిశ్వాసం ముందర పనితనం, పని అనేది నేర్చుకుంటే మనం చేసిన దానికి ప్రతిఫలం ఆశించకుండా ముందుకు వెళ్తే అంతా మంచిగా జరుగుతుందని చెప్పారు. కానీ నిజంగా నేను ఎప్పుడూ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ వాళ్ళ నా వాళ్ళు చెప్పింది పెద్దల మాట వింటే అది ఎప్పటికైనా సరే విజయమని నా విషయంలో ప్రూవ్ అయింది. సో అందరికీ ఒకటే చెప్తాను, పెద్దల మాట అందరూ వింటే విజయమే కానీ అపజయం ఉండదు. Thank you very much.
Oh my God, అసలు నీకు రెండు లివర్లు ఎక్స్ట్రా అని చెప్పి మొదలుపెట్టి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు. I think త్వరలోనే ఆవిడ వెల్ బీయింగ్కి సంబంధించినటువంటి చిన్న చిన్న వీడియోస్ కూడా రిలీజ్ చేస్తే అందరం కూడా చక్కగా వినేలాగా ఉన్నాము. మీరే ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్నారు కుమారి గారు. హార్టీ కంగ్రాచులేషన్స్ అండి టు you. Super. So ఆడవాళ్ళు కూడా వాళ్ళు ఇంట్లోనే ఉంటూ, అంటే పిల్లల్ని చూసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ, ఇంకేముంది నేను ఉద్యోగం ఏం చేస్తాను అనుకునేటువంటి స్టేజుల్లో నుంచి వాళ్ళు చిన్న చిన్న వంట వ్లాగ్స్ చేసుకుంటూ వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. అంటే మీరు పాపులర్ అవ్వడం మాత్రమే కాదు, you all are earning a financial support for your family. That simply super. ఇక పెద్దవాళ్ళ మాట వినమన్నారు కాబట్టి ఇగో మా గంగవ్వ మాట విందాం ఇప్పుడు. గంగవ్వ, ఎట్లున్నావు?
బాగున్నా బిడ్డ.
ఏమనిపిస్తుంది గంగవ్వ ఇవాళ ఇట్లా ఈవెంట్లో నన్ను చూస్తుంటే?
నాకు మరి గింత మాట్లాడుతున్నావు, బిడ్డ ఎదిగింది, నీ కొడుకు ఎదిగిండు, బిడ్డ గింత కష్టపడుతుందని బాధ అనిపిస్తుంది.
నా నా గురించా?
ఆవు
నా గురించి ఎందుకు నీకు బాధ?
ఉండదు, వాళ్ళు చేయాలి, నువ్వు ఇంట్లో ఉండే వయసు వచ్చింది ఇప్పుడు. ఇక
ఏంటి ఏమన్నావు? ఏం వయసు వచ్చింది నాకు? మోకాళ్ళ సర్జరీ వయసా? ఇంట్లో ఉండే వయసా? ఆ నువ్వు ఇంట్లో ఉండవు కానీ నన్ను ఇంట్లో ఉండమంటావు నువ్వు.
ఉండాలి బిడ్డ, కష్టపడుతున్నావు బాగా.
నేనేం కష్టపడట్లేదులే కానీ they paid నో.
నీకు మీ అందరికీ నమస్కారము. అయితే ఇంతమంది ఈ తేజ్ మీద కనబడుకు చాలా సంతోషము. ఈ యూట్యూబ్ ద్వారా నేనేం చదువుకోలేదు అవ్వ, మీ అందరితోనే నేను ముందుకెళ్ళినా కానీ చదివినా చదవకున్నా మైండ్ దగ్గర పెట్టుకొని మంచిగా చేసుకుంటే, మంచిగా గరీబులైనా సరీబులైనా ఈ యూట్యూబ్ ద్వారా చేసుకుంటే అందరికి సినిమాలు వస్తాయి, యాంకర్లు అవుతారు, హీరోలు అవుతారు. మీ అందరికీ నమస్కారం.
నువ్వు హీరోయిన్ అవుతావా?
నేనెందుకైతే బిడ్డ, ఇక అయినా
ఏ ఒకవే ఒకవేళ అయినావు అనుకో, ఎవరి పక్కన హీరోగా చేయాలనుకుంటున్నావు చెప్పు.
నేను Vijay Deverakonda తో చేయాలి.
నేను ఆ, Chiranjeeviతో చేసిన పెద్దమ్మతోని, అలా కొడుకుతో చేస్తాను ఇప్పుడు.
గాడ్ ఫాదర్ సినిమాలో చేసినావు కదా, సూపర్ అసలు. కంగ్రాచులేషన్స్, త్వరలోనే చూస్తాం మేము మీ ఇద్దరు సినిమా. నేనే ప్రీ రిలీజ్ హోస్ట్ చేస్తా. ఓకే, my village Anil కూడా ఉన్నాడు. అనిల్.
అందరికీ నమస్కారం. చాలా తాగిరా వచ్చిన అందరూ తాగిరా? Okay. First of all thank you T D F. మనలాంటి క్రియేటర్స్ అందరినీ ఒక దగ్గర కూర్చో.